పక్షాన జనసేన పార్టీ అభ్యర్థిగా ఈరోజు అవనిగర్ నియోజకవర్గం నుంచి శాసనసభకు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ ఎన్నికలు చాలా కింద పెట్టారు ఆంధ్రప్రదేశ్లో బిల్లు నింపడానికి ఉద్దేశించబడ్డ ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అనా కాకుండా అభివృద్ధి లేని రాష్ట్రంగా ఒక అంధకార బంధురంగా తయారైన పరిస్థితి మనం తెలుసు ప్రత్యేకించి మనిషి స్వేచ్ఛాజీవిగా సంచరించడానికి కూడా వెళ్ళని పరిస్థితి వచ్చింది భారత రాజ్యాంగం ప్రసాదించిన మాట్లాడి అప్పుడు సమాజం అది ఎందుబడి ఈ సంవత్సరాల్లో నోచుకునే పరిస్థితుల్లో జీవించడం జరిగింది ఇక అవినకట్ నియోజకవర్గానికి వస్తే నియోజవర్గం అభివృద్ధిలో ఎంతో వెనకడిపోయింది గతంలో తెలుగుదేశంలో సా సాధించిన అనేక కార్యక్రమాలు అడిగే పరిస్థితి వచ్చింది అనేక రోడ్లకు మందులు తీసుకొచ్చాం అవి పూర్తి చేయని పరిస్థితి అన్నిటికంటే ప్రధానంగా సాగునీటి సమస్య రైతాంగాన్ని తీవ్రంగా బాధించింది కోడు నాగల మన దాదాపు నలభై వేల ఎకరాలు పంట పండించుకోకుండా ఐదు సంవత్సరాల పాటు బీటు పట్టిన పరిస్థితి వచ్చింది కొద్దిపాటి అతి అతివృష్టి పరిచినా కూడా రైతాంగం తీవ్రంగా నష్టపోయింది దానికి కారణం మురినీటి కాలం మరామతి చేయటం మరామతి చేసినట్టుగా కాగితాలు చూపించి డబ్బులు తినివేయటం అంతేకాకుండా ఇది ప్రకృతి వైవిధ్యాలు తరచూ సంభవించే పవన్గడ్డి నియోజకంలో సిఆర్ జెడ్ నిబంధనలు కూడా అతిక్రమించి ఇస్కా మట్టి దూపు ద్వారా కోట కోట్ల రూపాయలు కల్పించడం పవన్గడ్డి నియోజక చరిత్రలో ఎంత అవినీతి ఏనాడు కూడా జరగలేదు నేను ఎన్ని మూడు సార్లు ఇక్కడ నేను శాసనసభ్యుడిగా పనిచేశాను స్వచ్ఛ రకాలంగా నేను ఇంత రాజకీయాలు ఉన్నా సముద్రం దగ్గర అని చెప్పి ఆ ఇసుక ఎమ్మెతుంటే విదేశాలకు దేశాలకు కోర్టు కోర్టులు గడించవచ్చున్న జ్ఞానం మాకు ఆ జ్ఞానం స్థానిక శాసనసభకుడికి కలిగి అది కూడా ఆ ఇసుక ఎగుమతి చేసేసి కోర్టులు గడించిన పరిస్థితి ఇక అన్ని రంగాలు కూడా అడగంటిపోయిన పరిస్థితి ప్రత్యేకించి భారత ప్రభుత్వ రక్షణ శాఖ డిఆర్డీఏ ద్వారా గుళ్ళ మొదల ముప్పై వేల కోట్ల రూపాయలతో క్షేపణ ప్రయోగ కేంద్రాన్ని మంజూరు చేయడం జరిగింది గత ప్రభుత్వాల ఆయనలోనే దానికి కావాల్సిన ఇవ్వటం జరిగింది కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతుల్ని మంజూరు చేసి పనులు కూడా ప్రారంభించి ప్రయోగం నిర్మాణం చేయడం జరిగింది కానీ రాష్ట్ర ప్రభుత్వం సాధించకపోవడంతో కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేయక ఆ కార్యక్రమాన్ని నిర్మూల చేసి ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారిని కలిసారు కానీ ఈ క్షేపణ క్షేపణపణ్య గురించి ఒకసారి కూడా ప్రస్తావన పరిస్థితి ఆ కార్యక్రమం వల్ల వెనక్కి పరిస్థితి వచ్చింది నిజంగా ఒక ఓనగడ్డ నియోజకని కాదు ఆంధ్రప్రదేశ్కి అది గొప్ప కార్యక్రమం ఎన్నో ఎన్నో వందల మందికి ఉద్యోగ కాశాలు కలిగేవి తర్వాత మౌలిక సదుపాయాలు అవనగడ్డ నియోజకంలో ఆధార్లు కానివ్వండి వంతెనలు కానివ్వండి వాళ్ళే నిర్మించారు దానికి తగిన ప్రణాళిక అంతా కూడా వాళ్ళు తయారు చేసుకుంటారు అలాంటి గొప్ప ప్రాజెక్ట్ వల్ల ఈ ఐదు సంవత్సరాల్లో అది నిలుబులు చేయబడతాం చాలా బాధాకర విషయం మంచిగా కూటమి ప్రభుత్వం రాగానే దాని మీద ఉత్సాహించి కేంద్ర ప్రభుత్వం ఒప్పించి నిధులు తీసుకొచ్చి ఆ క్షేపణ ప్రయోగ కేంద్రాన్ని మళ్ళా ప్రారంభంపజేసి దాని ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేకించి ఈ ప్రాంత ప్రజల ఇక ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ ప్రాంతం చిన్న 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 పరిశ్రమలు రావడానికి దోహదపడతామని చెప్పి సందర్భంగా చేస్తుంది ఈరోజున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున చంద్రనాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి చేతికి పని ప్రతి చేనుకు నీరు అని చెప్పి ఆ రెండు వారి ఆశయాన్ని సాధించడానికి పవన్ కళ్యాణ్ ప్రతి చేనుకు నీరు ఉంది రైతు రైతులు బోగపడటానికి అలాగే నిరుద్యోగ యువకులకి చేతులకి పని చేతికి పని కల్పించింది వాళ్ళకి భవిష్యత్తుని అందించడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తూ వాళ్ళు ప్రజలు ఆశీర్వదించి సహాయ శాఖ అందించి ఉగాజ గ్రాస్పూర్తిలో ఓటు వేసి విజయాన్ని కలిగించాలని ఆసుపత్రిలో